Hi friends, welcome to our channel Celebrity Masti. ఈరోజు వీడియోలోకి వెళ్తే మన మెగా ఫ్యామిలీ ఈ ఇయర్ దీపావళి అయితే మాత్రం చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అయితే సెలబ్రేషన్ చేసుకోవడం అయితే జరిగింది. మెగా ఫ్యామిలీకి కొత్త వారసుడు రావడంతో ఈ దీపావళి సంబరాలు అయితే చాలా బాగా జరుపుకున్నారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేయడం అయితే జరిగింది. వారసుడితో వాళ్ళు తీయించుకున్న కొన్ని పిక్స్ అండ్ హ్యాపీ మూమెంట్స్ని అయితే మీకోసం ఈరోజు షేర్ చేయడం అయితే జరిగింది. సో తన బేబీ ఫేస్ అయితే మాత్రం వాళ్ళు రివీల్ చేయలేదు. సో ఎప్పుడైతే రివీల్ చేస్తారో అప్పుడే ఆ ఫొటోస్ కూడా మీకోసం నేను షేర్ చేస్తాను. దానికోసం మనం కొన్ని రోజులు వెయిట్ చేయాలి. సో మీకు కావాల్సిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మెగా ఫ్యామిలీ మీద మీకు అభిప్రాయాన్ని అండ్ మెగా ఫ్యామిలీలో మీకు ఎవరైతే ఫేవరెట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లావణ్య త్రిపాఠి గారు అయితే మెగా ఫ్యామిలీ కోడల్లో ఉపాసన తర్వాత లావణ్య త్రిపాఠి గారే నెంబర్ 1 అని ఎంతమంది అయితే అనుకుంటున్నారో మీరైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.